అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు డీలిమిటేషన్పై విధాన ప్రకటన, విధి విధానాలను చెప్పకపోయినప్పటికీ జరుగుతున్న పరిణామాల నడుమ జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ జరిగితే పలు రాష్ట్రాలకు నష్టమనే అంశంపై ఆయా రాష్ట్రాలు ముందస్తుగా తమ వాదనను వినిపిస్తున్నాయి. ఇప్పటికైతే బీజేపీ మాత్రం ఏ రాష్ట్రానికి డీలిమిటేషన్తో అన్యాయం జరగదని చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ మినహా మిగతా దక్షిణాది రాష్ట్రాలతో పాటు ఒరిస్సా, పంజాబ్, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల్లో డీలిమిటేషన్పై ముందు జాగ్రత్తగా చర్చ జరుగుతుంది. ఈ రాష్ట్రాల్లో డీలిమిటేషన్తో ఎంపీ స్థానాలు తగ్గడమో లేక కాస్త పెరిగినా ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చితే అన్యాయం జరుగుతుందని భావన, తద్వారా కేంద్రంలో ఈ రాష్ట్రాలకు సరైన ప్రాతినిధ్యం దక్కదనేది రాష్ట్రాల వాదన. ఇతర రాష్ట్రాల వాదనతో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోనూ డీలిమిటేషన్పై చర్చ జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ నేతల్లో డీలిమిటేషన్ భయం ఉన్నా డీలిమిటేషన్పై తమ విధానాన్ని, అభిప్రాయాలను మాత్రం ప్రజలకు స్పష్టంగా చెప్పడం లేదు. ఒకవేళ నిజంగానే డీలిమిటేషన్తో ఎంపీ స్థానాలు తగ్గితే ఆ ప్రభావం కొన్ని దశాబ్దాల పాటు సీట్లను కోల్పోయే రాష్ట్రాలపై ఉంటుంది. వాస్తవానికి చంద్రబాబు గారి సీనియారిటీ, అవగాహన దృష్ట్యా డీలిమిటేషన్పై అందరికంటే ముందుగానే తన విధానాన్ని ఆయన చెప్పాల్సి ఉంది. ఈ మధ్య కాలంలో జాతీయవాదాన్ని ఎక్కువగా వినిపిస్తున్న చంద్రబాబు గారు డీలిమిటేషన్ అంశంలోనూ దేశం కోసం పిల్లల్ని కనాలని చెప్తున్నారే తప్ప రాష్ట్రానికి నష్టం జరుగుతుందా లేదా అనే విషయంలో స్పష్టత ఇవ్వడం లేదు. గతంలో ప్రత్యేక హోదా విషయంలో పలుమార్లు తన వైఖరిని మార్చుకున్నట్టు కాకుండా డీలిమిటేషన్ అంశంలో స్పష్టమైన వైఖరిని చంద్రబాబు గారు ప్రదర్శించాలి. గతంలో దక్షిణాదిపై ఉత్తరాది ఆధిపత్యం అంటూ మొదటగా గళమెత్తిన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పొత్తుల నేపథ్యంలో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితుల దృష్ట్యా తన వైఖరిని మార్చుకున్నారనే ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. జనసేన ప్లీనరీలో మాట్లాడుతూ డీలిమిటేషన్తో అసలు ఎంపీ స్థానాలు తగ్గుతాయో లేదో అనే చర్చ పెట్టాలని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ ఎంపీ సీట్లు తగ్గే అవకాశమే ఉంటే జనసేన విధానం ఏంటో ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సి ఉంది. బీజేపీతో పొత్తులో ఉన్నప్పటికీ ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం అనే సిద్ధాంతం ప్రకారం డీలిమిటేషన్ అంశంలో జనసేన మొదటగా రాష్ట్రానికే ప్రాధాన్యం ఇవ్వాలి. డీలిమిటేషన్పై తమకంటూ ఒక విధానం ఉందని తాజాగా చెప్పిన జనసేన తమ విధానాన్ని ప్రకటిస్తామని చెప్పింది. డీలిమిటేషన్పై జనసేన విధానం రాష్ట్రానికి అనుకూలంగా ఉంటుందని ఆశిద్దాం. సహజంగానే అనేక అంశాల్లో, ముఖ్యంగా జాతీయ అంశాల్లో తమకంటూ విధానం అంటూ ఏదీ లేని వైసీపీ డీలిమిటేషన్ అంశంపైన తమ విధానం చెప్తుందని ఆశించలేము. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డీలిమిటేషన్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి లేఖ రాయడం, ఆందోళన వ్యక్తం చేయడం, అదే సమయంలో తమిళనాడు కేంద్రంగా డీలిమిటేషన్పై జరిగిన చర్చ నేపథ్యంలో వైసీపీ కీలక నేత వైవి సుబ్బారెడ్డి గారు తమిళనాడు సీఎం స్టాలిన్ గారికి లేఖ రాయడం చూస్తుంటే డీలిమిటేషన్ చర్చల్లో వైసీపీ కూడా భాగమైందని చెప్పుకోవడానికి మినహా డీలిమిటేషన్ అంశంలో వైసీపీ నుంచి లేఖలకు మించి స్పష్టత వచ్చే అవకాశం లేదు. కారణాలు ఏమైనా రాష్ట్రానికి కేంద్రానికి మధ్య అనేక అంశాల్లో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగినా కనీసం వ్యతిరేకించలేని ఆంధ్రప్రదేశ్ పార్టీలు, ప్రశ్నించలేని నేతలు ఒకవేళ డీలిమిటేషన్తో నిజంగా రాష్ట్రానికి అన్యాయం జరిగినా అదే పందాను అనుసరిస్తారేమో.